సభ్యుల నాయకత్వం.
ఫోన్ కొంచెం వెనక పెట్టవా?
పరస్పర అభినందనలు. ప్రభుత్వ పరమైనటువంటి బాధ్యతలు స్వీకరిస్తూ ఈ రోజు నుంచి ఈ ఇవ్వవలసిందిగా వారిని సభాపూర్వకంగా మనం.
పార్టీ సహకార్యకర్తగా నేను చూసిన కొన్ని విషయాలు చెప్పాలి. తిరుపతి పార్లమెంట్ ఎన్నికలు, ఉప ఎన్నికలు జరిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు యువకులకు ఫ్యాక్టరీలు తేలేదు కానీ దొంగ ఓట్ల ఫ్యాక్టరీలు తెచ్చారని, ఆ ఉప ఎన్నికల సందర్భంగా 2 లక్షల దొంగ ఓట్లు తయారు చేశారని నేను ఆరోపించడం జరిగింది. ఆరోపణలకు ఆధారంగా కొన్ని దొంగ ఓట్లు ఐడి కార్డులను తీసుకురావడం, పక్క నియోజకవర్గాల నుంచి, పుంగనూరు నుంచి, ఇతర నియోజకవర్గాల నుంచి ఓటర్లను తరలించి దొంగ ఓట్లు వేస్తున్నారని ముందే చెప్పాం. దానికి తగినట్టుగానే ఎన్నికల సందర్భంలో కొన్ని వేల మంది పట్టుబడ్డారు. ఆ దొంగ ఓటర్ కార్డును తీసుకొచ్చి అచ్చంగా మన ఓటర్ ఐడి కార్డు లాగానే ఉన్నాయి. ఇది ఎలా చేశారా అని మేము ఆశ్చర్యపోతున్నాం. నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర కూడా వెళ్ళాను. తర్వాత కొద్ది కాలానికి మట్టా ప్రసాద్ వచ్చి మా రాష్ట్ర అధ్యక్షుడు గారితో, మేడం దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది, ఈ అధికారుల క్రెడెన్షియల్స్ ను వాడుకొని ఆ లేఅవుట్లోకి వెళ్ళి, ఎలక్షన్ కమిషన్ లేఅవుట్లోకి వెళ్ళి దొంగ ఓట్లను తయారు చేశారు. వాలంటీర్ వ్యవస్థ కారణంగా ఏ గ్రామంలో ఎవరున్నారు, ఎవరు లేరు, ఎవరు ఓటింగ్కి వస్తారు, ఎవరు బతుకున్నారు, ఎవరు పోయారు అనే పూర్తి వివరాలు ఉన్నాయి. కాబట్టి దానికి ఆధారంగా దొంగ ఫోటోలు తీసుకొచ్చి ఆ పేరు మీద దొంగ ఐడి కార్డులను తయారు చేస్తున్నారని చెప్పిన మీదట మేమందరం కలిసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి, నేను దాని ముందే వెళ్ళి చెప్పినప్పుడు ఎలక్షన్ కమిషన్ నమ్మలేదు. ఇలా ఎలక్షన్ కమిషన్ క్రెడెన్షియల్ ని చేసుకొని క్రెడెన్షియల్స్ కూడా తీసుకొని చెయ్యడం అనే అవకాశం లేనే లేదు, ఇది ఫూల్ ప్రూఫ్ అని అప్పట్లో వాదించారు. కానీ తమ్ముడు అక్కడికి వెళ్ళి ఎలక్షన్ కమిషన్ అనేది చాలా చాలా కాన్ఫిడెన్స్ తో ఏ రకంగా జరిగిందో వివరించిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ముగ్గురు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ దగ్గర నుంచి ఇద్దరు ఎలక్షన్ కమిషన్ ఉన్న వాళ్ళందరూ కూడా అవాక్కయ్యారు. ఇదేంటి ఇలా కూడా జరుగుతున్నది. తదనంతరం అంటే ఎటువంటి మేధో సంపత్తి కలిగిన వాడే మీరు అర్థం చేసుకోండి. దాని తదనంతరం ఆ సంబంధిత అధికారులను, ఐఏఎస్ అధికారులను, కలెక్టర్లతో సహా అందరినీ సస్పెండ్ కూడా చేసిన విషయం కూడా అందరికీ తెలుసు. అంటే ఒక విషయాన్ని పట్టుకుంటే దాన్ని చివరి దాకా ఒక లాజికల్ కంక్లూజన్ తీసుకొచ్చేదాకా పని చేస్తాడు అని చెప్పడానికి ఒక ఉదాహరణ. అందుకనే నేను పాత ఏదో 3 సంవత్సరాల క్రితం జరిగిన విషయాన్ని మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు. ఒక రకంగా చెప్పాలంటే ఈనాటి సంబరానికి ఒక పెళ్లి కొడుకు, యువకుడు, విద్యాధికుడు, కార్య సాధకుడు, సోదరుడు, తమ్ముడు మట్టా ప్రసాద్ గారి ఇవాళ మచిలీపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూనే, మచిలీపట్నం అంటే కొన్ని శతాబ్దాల చరిత్ర. 3వ శతాబ్దంలోనే మచిలీపట్నాన్ని శాతవాహనులు పరిపాలించారు మసూలీపట్నం పేరుతో. ఒక ప్రతిష్టాత్మక నగరం, శతాబ్దాల చరిత్ర కలిగిన నగరం. అటువంటి ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషిస్తున్న ముడా అధ్యక్షుడిగా చిన్న వయసులోనే బాధ్యతలు స్వీకరించే అవకాశం కలగడం, ఆ అవకాశాన్ని కలిగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మా పార్టీ నాయకత్వం ఇవాళ విశ్వ నాయకుడిగా ఎదిగిన నరేంద్ర మోడీ గారికి, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి నేను అభినందన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక యువకుడికి అవకాశం కలిగిస్తే ఏ లక్ష్యం దిశగా వారు వెళ్ళాలనుకున్నారో, ఏ గమ్యాన్ని చేరాలనుకున్నారో దాన్ని సునాయాసంగా చేరగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నాయటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న యువకుడైన మట్టా ప్రసాద్ ఈ బాధ్యత కోసం ఎంపిక చేసినందుకు నేను పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రాసంగికత కలిగిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2017లో మచిలీపట్నం పోర్టు గతంలో ఉండింది పోర్చుగీస్ వాళ్ళు. ఆ సమయంలో 16వ శతాబ్దంలో, 17వ శతాబ్దంలో దాన్ని అభివృద్ధి చేయాలా, పోర్టు ఆధారిత అభివృద్ధిని ఈ ప్రాంతానికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆనాడు 200 కోట్లు ఇచ్చి 640 ఎకరాలు సేకరించి భూమి పూజ చేశారు. ఒక అద్భుతమైన ఒక పోర్టుని ఇక్కడ నిర్మిస్తే దాని ఆధారంగా అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు భూమి పూజ చేశారు. తర్వాత 5 సంవత్సరాలు ఏం జరిగిందో మీకు నేను చెప్పనవసరం లేదు. ఏదైతే మచిలీపట్నంలో జరిగిందో అది రాష్ట్రమంతా జరిగింది. రాష్ట్రంలో ఏ విధ్వంసం అయితే జరిగిందో మచిలీపట్నం కూడా జరిగింది. అభివృద్ధి అనేది పూర్తిగా 5 సంవత్సరాల్లో మనం ఎక్కడ చూద్దామంటే భూతంతం పెట్టి చూసినా కూడా అభివృద్ధి అనేది కనిపించలే. ఉత్తుత్తి బట్టలతో సంక్షేమం గురించి మాట్లాడారు, ప్రజల్ని మోసం చేశారు, మభ్య పెట్టారు, దానికి ప్రజలు గుణపాఠం చేస్తారు. నేను ఆ రాజకీయాల్లో నేను పోదలుచుకోలేదు. అటువంటి పోర్టు నిర్మాణం అయ్యి ఉంటే ఇవాళ ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందేది. ఆ 4 ఏళ్ళు నిద్రపోయిన తర్వాత హఠాత్తుగా ఒక రోజు మేల్కొని, అరే మచిలీపట్నంలో పోర్టు నిర్మించాలా, కానీ ఏది కమిషన్ లేకపోతే ఏ పని చేయని ఆనాటి ముఖ్యమంత్రి సడన్ గా ఒక కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ పోర్టు నిర్మాణం బాధ్యతలు అప్పగించి అరకొర పనులు చేయించడం మొదలుపెట్టాడు. సరే, వాటిల్లో కూడా నేను పోదలుచుకోలే. ఈ పోర్టు ఆధారంగా ఈ పోర్ట్ ఇక్కడ వస్తే అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రధానమంత్రి గారితో విన్నవిస్తే ఆనాడు సాగర్మాల రోడ్డును శాంక్షన్ చేసి 1760 కోట్లతో సాగర్మాల నిర్మాణాన్ని చేశారు. పోర్ట్ వస్తే దానికి రైల్వే సైడింగ్ ఉండాలి కాబట్టి, ఉత్పత్తులు తీసుకెళ్ళడానికి రైల్వే అవసరం కాబట్టి గుడివాడ నుంచి 3,400 కోట్లతో రైల్వే డబులింగ్ పనులని మచిలీపట్నం కనెక్టివిటీ ఏర్పాటు చేశారు. ఇది కాకుండా vijayawada నుంచి మళ్ళీ ఇప్పుడే నేను వచ్చా, చాలా బ్యూటిఫుల్ రోడ్. గతంలో ఎప్పుడో వచ్చాను నేను, వెంకయ్యనాయుడు గారితో వచ్చాను, వారికి నేను అసిస్టెంట్ గా పనిచేస్తున్న రోజుల్లో. ఆనాటి రోడ్డుకి ఈ రోజు రోడ్డుకి చూస్తే, నేను గత 10 సంవత్సరాలు రాలేదు, చూస్తే చాలా తేడా ఉంది. ఇవాళ చూస్తుంటే అటువంటి రోడ్డుని దాదాపు 1500 కోట్లతో ఇవాళ vijayawada నుంచి మచిలీపట్నంకి 4 లేన్ల హైవేల నిర్మాణం కూడా జరిగింది. ఇవన్నీ కాకుండా ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తే గానీ ఈ ప్రాంతంలోని యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించవు కాబట్టి ఆనాడు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ తో night vision equipment manufacturing unit తీసుకొచ్చిన, లేదా డిఆర్డిఓతో మిసైల్ టెస్టింగ్ ఫెసిలిటీ తీసుకొచ్చిన ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం పైన రాష్ట్రంలో కింద రెండు ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి పరిశ్రమలు వచ్చాయి, పరిశ్రమల ఆధారంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కలగడం లభించాయి. అది ఒకవైపు ఇటువంటి ప్రయత్నాలు జరుగుతుంటే, రెండో వైపు నేను ఆరోగ్య శాఖ మంత్రిని కాబట్టి విషయం ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పుడే పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు చెప్పారు మెడికల్ కాలేజీల గురించి ఎంత ఆర్భాటంగా. మీరు ఏ రోజు సాక్షి పేపర్ తీసుకున్నా దాంట్లో రాస్తుంటారు. 8,540 కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు 17 వైద్య కళాశాలలు నిర్మించారు. ఆయన స్వయంగా చెప్తుంటాడు, మరి కళ్ళగంటాడో ఏమో నాకు తెలియదు, ఆయన స్వయంగా చెప్తుంటాడు, నేను 8,540 కోట్లతో మెడికల్ కాలేజీ నిర్మిస్తే చంద్రబాబు నాయుడు గారు దాని అనుమతులు తీసుకురావట్లేదు పైనుంచి అంటాడు. ఎక్కడ నిర్మించారయ్యా బాబు, ఎక్కడ నిర్మించారు? 8,540 కోట్లు మెడికల్ కాలేజ్ మీద ఖర్చు పెట్టాల్సి ఉంటే మీరు పెట్టిన ఖర్చు 1,400 కోట్లు. 1,400 కోట్లతో వచ్చిన డబ్బంతా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు. మీరు 1,400 కోట్లతో అంటే 16% మాత్రం ఖర్చు పెట్టి, 16% ఖర్చు మీరు ఒక కోటి రూపాయలతో బిల్డింగ్ నిర్మించాలనుకున్నారు. 16 లక్షలు ఖర్చు పెడితే కోటి రూపాయల బిల్డింగ్ తయారైపోతే చెప్పండి, కాదు కదా. ఆయన మాత్రం కలగంటుంటాడు, 16% నేను ఖర్చు పెట్టాను, బిల్డింగ్లు అయిపోయినాయి, మెడికల్ కాలేజీలు అయిపోయినాయి, మెడికల్ కాలేజీలు అయిపోయినాయి. అంతెందుకు, మిగతా వివరాలు నేను పోదలుచుకోలే. ఇదే మచిలీపట్నంలో పోయిన విద్యా సంవత్సరంలో ఒక మెడికల్ కాలేజీని ప్రారంభించారు. సంతోషం, సంతోషం. నేను ఆరోగ్య శాఖ మంత్రి అయిన తర్వాత ఆహా 5 మెడికల్ కాలేజ్ మొదలు ప్రారంభించారు, దాంట్లో మచిలీపట్నం కూడా ప్రారంభించేశారే. జగన్మోహన్ రెడ్డి చాలా దార్శనికత కలిగిన వాడు, నేనే తప్పుడు అభిప్రాయంలో ఉన్నానేమో, జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అంటే పట్టదు, నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేస్తే ఈయన నిర్మించేశాడు అనుకున్నా. ఆరోగ్య శాఖ మంత్రి అయిన తర్వాత నాకు తెలిసింది, ఆ నిర్మించింది కూడా ఉత్తుత్తి, అలవాటైన ఉత్తుత్తి నిర్మించడమే చేశాడు. ఇక్కడ కూడా మొత్తం 550 కోట్లు మచిలీపట్నం కళాశాలకి ఖర్చు పెట్టాల్సి ఉంటే ఆయన ఖర్చు పెట్టింది 208 కోట్లు. దాంట్లో కేంద్ర ప్రభుత్వం సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్, కేంద్ర ప్రాయోజిత పథకం కింద ఇచ్చిన మొత్తం 195 కోట్లు. 2,208 మైనస్ 109 ఎంత అయింది?
13 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉదారంగా ఖర్చు పెట్టి మచిలీపట్నంలో పాపం పేద విద్యార్థులు చదువుకోవడానికి ప్రభుత్వ వైద్యశాలను నిర్మించారు. 13 కోట్లతో మహానుభావుడు 550 కోట్లు ఖర్చు పెట్టాల్సిన చోట 13 కోట్లతో ఖర్చు పెట్టి ఇవాళ వల్ల తప్పుడు సమాచారం చెప్తూ అసత్య ప్రచారాలు చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోస్తూ బీజేపీ మంత్రి మీద శాపనార్థాలు పెట్టుకుంటూ ఇవాళ మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎవరైనా, నేను ఇప్పుడే చెప్పా కోటి రూపాయలు 16% ఖర్చు పెడితే సరిపోతుందా అని. ఇక్కడ 35% ఖర్చు పెట్టారు, సంతోషం. అది కూడా కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద గ్రాంట్ 195 కోట్లు ఇచ్చింది కాబట్టి తప్పదు కాబట్టి ఆ గ్రాంట్ ఖర్చు పెట్టారు. ఇది జరిగింది. మనం ఎవరైనా ఒక 3 గదుల ఇల్లు నిర్మించుకున్నాం, 6 మంది కుటుంబంలో ఉన్నాం, ఇద్దరిద్దరికి ఒక బెడ్రూమ్, 3 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను, కొన్ని బాత్రూమ్లు అన్ని నిర్మించుకున్న తర్వాత కదా ఇంట్లోకి చేరుతాం, అవునా? ఒక రూమ్ కట్టించుకొని ఒక బాత్రూమ్ కట్టుకొని ఇంట్లోకి వెళ్తామా? గృహప్రవేశం ఎప్పుడు చేస్తాం? మొత్తం పూర్తయిన తర్వాత గృహప్రవేశం చేస్తాం. ఈ మహానుభావుడు కేవలం 38% పనులు చేసి కళాశాల ప్రారంభించేశాడు. ఇప్పుడు కళాశాల ప్రారంభించిన తర్వాత పోయిన సంవత్సరం, ఈ సంవత్సరానికి విద్యార్థులు కూర్చోవడానికి స్థలం లేదు, పాఠాలు చెప్పడానికి లెక్చరర్లు లేదు, వాళ్ళు ఉండడానికి హాస్టళ్ళు లేవు. ఇది ఆయన తెచ్చిన విప్లవాత్మకమైన మార్పులు వైద్య ఆరోగ్య రంగంలో, వైద్య కళాశాలల నిర్మాణంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన విప్లవాత్మక నిర్మాణం. నేను రాజకీయాలు మాట్లాడాలని మాట్లాడట్లా, కానీ నేను ఏదైనా కళాశాల నిర్మించిన ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ వాస్తవాలు మాత్రం ప్రజలకు చెప్పాలని ప్రయత్నం చేస్తుంటా. ఎందుకంటే వండి వారుస్తుంటారు అబద్ధాలు, రోజు ఒక సొంత పత్రిక పెట్టుకుని వండి వార్చి అబద్ధాల్ని.